మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
అడిగిన వారు మరిచిపోయినా గుర్తు పెట్టుకుని మరి సాయం చేసిన డాక్టర్ ప్రణీత్ చౌదరి. షేక్ సమీం అనే దివ్యాంగురాలికి మూడు చక్రాల బండిని బహుకరించిన డాక్టర్ ప్రణీత్. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం కొత్త అల్లంపాడు గ్రామానికి చెందిన షేక్ సమీం అనే దివ్యాంగురాలకు మూడు చక్రాల సైకిళ్లు బహుకరించిన ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాల మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ జాగర్లమూడి ప్రణీత్ చౌదరి తమ ట్రస్టు వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఈ బండిని ఆమెకు అందజేశారు. గతంలో ఆమె వాడుతున్న వాహనం మరమ్మతులకు గురి ఈమె బయటకు వెళ్లేందుకు వీలు కాని విధంగా పాడైపోవడంతో గ్రామానికి చెందిన మౌలాలి అనే వ్యక్తి ద్వారా ఈమెకు మూడు చక్రాల బండి అవసరమని తెలుసుకున్న డాక్టర్ ప్రణీత్ చౌదరి తమ ట్రస్ట్ సభ్యులతో కలిసి నేడు నేరుగా వారి ఊరికే వెళ్లి దివ్యాంగురాలు షేక్ సమీం ఇంటి వద్దే ఈ సైకిల్ను ఆమెకు అందజేశారు. ఈ మూడు చక్రాల బండిని షేక్ షమీంకు అందజేసే కార్యక్రమంలో డాక్టర్ ప్రణీత్ చౌదరి, డాక్టర్ కుమార్, తోడేటి అశోక్, ఆది వెంకటేశ్వర్లు, సమ్మద్ చోటుతో పాటు కొత్త అల్లంపాడు గ్రామానికి చెందిన మౌలాలి, పెద్దకాలే మస్తాన్, రసూల్, అబ్దుల్ గఫార్, మొహమ్మద్ గౌస్, నాయబ్ రసూల్ తదితరులు పాల్గొన్నారు. తమకున్న ఇబ్బందిని ఒకే ఒక్కసారి అడిగి తాము ఆ విషయం మర్చిపోయినా గుర్తుపెట్టుకుని మరి మూడు చక్రాల బండిని నేరుగా తమ ఇంటి వద్దకే తెచ్చి అందించడంతో షేక్ సమీం డాక్టర్ ప్రణీత్ చౌదరి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సంతోషం వ్యక్తపరిచారు. ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలో పేద ప్రజలకు ఎటువంటి అవసరం ఉన్నా వారి విజ్ఞప్తిని మన్నిస్తూ వెంటనే వారికి సహాయపడుతున్న డాక్టర్ ప్రణీత్ చౌదరి గారికి స్థానికులు అభినందనలతో కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు కొత్తల్లంపాడు గ్రామానికి doctor Vijam Dorasanamma trust memorial trust ద్వారా మేనేజర్ అండ్ డాక్టర్ గారు ప్రణీత్ సార్ గారు కొత్తల్లంపాడు గ్రామంలో ఒక వికలాంగురాలకు మూడు చక్రాల వాహనాన్ని మేము అడిగిన వెంటనే ఆయన ఆయనే ఇక్కడ స్వయంగా వచ్చి ఇక్కడ అందించడం మా ఊరు గ్రామ ప్రజలకు ఎంతో సంతోషాన్ని కలిగించింది. అలాగే దాని తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, సార్ అడిగిన వెంటనే ఈరోజు తెలియపరిచాము, సార్ ఫలానా ఊర్లో కొత్తల్లంపాడు గ్రామం మర్రిపాడు మండలం ఊర్లో ఈ విధంగా ఉంది సార్ ఒక దివ్యాంగురాలు అంటానే వెంటనే ఆయన తెప్పించి బండి తెప్పించి మా ఊరికి వచ్చి ఇప్పుడే ఆయన చేతులతో అందజేశారు.
నమస్తే అండి అందరికీ. నా పేరు డాక్టర్ జె ప్రణీత్ అండి. నేను ఆత్మకూరులో ఆర్థోపెడిక్ సర్జన్గా పనిచేస్తూ ఉంటాను. మాకు డాక్టర్ వింజం దొరసానమ్మ మెమోరియల్ ట్రస్ట్ అనే ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ ద్వారా పేద ప్రజలకు కానీ, హెల్త్ బాగోలేని వాళ్ళకి కానీ మేము దాని ద్వారా సేవ చేద్దామని చెప్పి ఆ ట్రస్ట్ ఓపెన్ చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ మా అత్తగారి జ్ఞాపకార్థం మేము స్థాపించాము. ఎన్నో కార్యక్రమాలు స్టార్ట్ చేసి చేస్తూ ఉన్నాము, మేము చేయగలిగినవి అన్నీ. అట్లే మనకి మౌలాలి గారు కొత్త అల్లంపాడు నుంచి మేము ఇద్దరం నెల్లూరులో కలవటం జరిగింది. మాటల్లో మాటల్లో ఇట్లా మా ఊర్లో ఒక ఒక ఆమె హ్యాండిక్యాప్డ్ ఆమె ఉన్నారు సార్. ఆమెకి నిత్యం అటు ఇటు ఊర్లో తిరగటానికి కానీ ఇబ్బందిగా ఉంది. తనకి ఒక మూడు చక్రాల వాహనం ఒకటి మీ ట్రస్ట్ ద్వారా ఇస్తే బాగుంటుందని చెప్పారు. అట్లే మౌలాలి గారు, నేను వీలు చూసుకొని వెంటనే మీకు అది ఏర్పాటు చేస్తానని చెప్పి అది ఒక రెండు రోజుల్లోనే మేము ఏర్పాటు చేసి దాన్ని వాళ్ళ అల్- అల్లంపాడులో తీసుకొచ్చి మౌలాలి గారి చేతుల మీద, వారి మిత్ర బృందం చేతుల మీదుగా ఈరోజు ఆమెకి అందజేయడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమం చేయట చేయటం వల్ల నాకు ఎంతో ఈరోజు చాలా ఆనందంగాను చాలా బాగా అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు ఇలా ఎవరికైనా హెల్ప్ కావాలన్న నా దృష్టికి తీసుకొస్తే గనక మేము ట్రస్ట్ ద్వారా ఇంకా ఎన్నో చేయడానికి ముందుంటామని ఈరోజు మీ అందరి తరఫున అందరికీ తెలియజేయాలని తెలుసు చెప్తాను. Thank you.